హాయ్, హలో, నమస్తే. నేను మీ సంజయ్ and welcome back to my YouTube channel. Today మన ఛానల్లో twenty twenty four all new Bajaj Pulsar N S one twenty five bike review చేయబోతున్నాం. Pulsar N S one twenty five single వేరియంట్తో పాటు ఫోర్ కలర్స్లో అవైలబుల్ ఉంటే, ఇప్పుడు మనం రివ్యూ చేయబోతున్న కలర్ బీచ్ బ్లూ కలర్. ఈ బైక్ రివ్యూ చేయడానికి నాకు ఆపర్చునిటీ ఇచ్చినందుకు శ్రీ రాజా బజాజ్ బద్వేల్ షోరూమ్ వారికి నా తరఫు నుంచి స్పెషల్ thanks అండి. బైక్ ఫ్రంట్ ప్రొఫైల్ చూస్తే, ఇది ఒక నేకెడ్ స్ట్రీట్ స్పోర్ట్ బైక్ కాబట్టి ఫ్రంట్లో ఒక చిన్న వైజర్ని ఇచ్చారు. ఈ వైజర్కి కింద బజాజ్ కంపెనీ లోగో స్టిక్కర్ ఉంటుంది. ట్వంటీ ట్వంటీ ఫోర్ మోడల్లో అతి ముఖ్యమైన అప్డేట్ ఏదైనా ఉందంటే అది హెడ్లైట్గానే చెప్పుకోవచ్చు. ప్రీవియస్ మోడల్లో మనకి halogen bulb type head lamp ఉంటే, ట్వంటీ ట్వంటీ ఫోర్ మోడల్లో మనకి ఎల్ఈడి డిఆర్ఎల్ లైట్స్తో పాటు ఎల్ఈడి హెడ్ ల్యాంప్ మరియు బల్బ్ టైప్ టర్న్ సిగ్నల్ ల్యాంప్స్ని ఇచ్చారు. బైక్ ఇగ్నిషన్ ఆన్ చేసిన తర్వాత మనకి ఎల్ఈడి డిఆర్ఎల్ లైట్స్ ఇంకా ఎల్ఈడి హెడ్ ల్యాంప్ ఈ విధంగా కనిపిస్తుంది. ఫ్రంట్ సస్పెన్షన్ విషయానికి వస్తే, టెలిస్కోపిక్ ఫోర్క్ సస్పెన్షన్ని ప్రొవైడ్ చేశారు. ఫ్రంట్లో ఒక బ్లాక్ కలర్ ఫెండర్ని ప్రొవైడ్ చేశారు. ఈ ఫెండర్ మరింత అట్రాక్టివ్గా కనిపించేలాగా కార్బన్ ఫైబర్ ఫినిషింగ్ స్టిక్కర్ని ఇచ్చారు. ఫ్రంట్ టైర్ సైజ్ చూస్తే eighty by hundred seventeen inches tubeless tyre with grey colour అలాయ్వీల్తో వస్తుంది. ఈ గ్రే కలర్ అలాయ్వీల్ పైన బ్లూ కలర్ స్టిక్కరింగ్ని నోటీస్ చేయొచ్చు. ఫ్రంట్ బ్రేక్ సైజ్ చూస్తే టూ ఫార్టీ ఎంఎం డిస్క్ బ్రేక్తో పాటు బోత్ సైడ్స్లో మనము ఆరెంజ్ కలర్ రిఫ్లెక్టర్స్ని నోటీస్ చేయొచ్చు. Twenty twenty four Pulsar N S one twenty ఫైవ్లో మరొక బిగ్ అప్డేట్ ఏదైనా ఉందంటే అది స్పీడోమీటర్ అనే చెప్పొచ్చు. ప్రీవియస్ మోడల్లో మనకి సెమీ డిజిటల్ స్పీడోమీటర్ ఇస్తే, ట్వంటీ ట్వంటీ ఫోర్ మోడల్లో ఫుల్లీ డిజిటల్ స్పీడోమీటర్ ఇచ్చారు. ఇందులో మనకి speedometer, odometer, tachometer, trip meter, neutral lamp, malfunction lamp, left and right turn signal lamp, headlight lamp మరియు gear shift indicator, clock, service due indicator, distance to empty lamp. మరియు ఈ బైక్లో ఫస్ట్ టైం మనకి బ్లూటూత్ కనెక్టివిటీ ఆప్షన్ని ఇచ్చారు. మన మొబైల్లో బజాజ్ రైడ్ కనెక్ట్ యాప్ని ఇన్స్టాల్ చేసుకొని బ్లూటూత్ కనెక్టివిటీ ద్వారా మన మొబైల్స్లో వచ్చే calls, S M S, notification, phone battery లెవెల్ని మనం స్పీడోమీటర్లో పొందవచ్చు. అండ్ స్పీడోమీటర్కి కింద మనకి మోడ్ అండ్ సెలెక్ట్ బటన్స్ కూడా ఇచ్చారు. అలాగే స్పీడోమీటర్ లెఫ్ట్ సైడ్లో మనకి యూఎస్బి ఛార్జింగ్ పోర్ట్ని కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ మోడల్లో మనకి స్విచ్ గేర్ని కూడా కంప్లీట్గా చేంజ్ చేశారు. హ్యాండిల్కి లెఫ్ట్ సైడ్లో pass switch, high beam, low beam ఇంకా మోడ్ బటన్ని ప్రొవైడ్ చేశారు. అండ్ అలాగే దీనికి కింద మనకి ఇండికేటర్ స్విచ్ మరియు హార్న్ స్విచ్ని కూడా ఇవ్వడం జరిగింది. హ్యాండిల్కి రైట్ సైడ్లో ఇంజన్ కిల్ స్విచ్ మరియు సెల్ఫ్ స్టార్ట్ బటన్ ఉంటుంది. సెల్ఫ్ స్టార్ట్తో పాటు కిక్ స్టార్ట్ ఆప్షన్ కూడా మనము ఎన్ఎస్ వన్ ట్వంటీ ఫైవ్లో నోటీస్ చేయొచ్చు. ఫ్యూల్ ట్యాంక్ బోత్ సైడ్స్లో వన్ ట్వంటీ ఫైవ్ అనే వైట్ కలర్ బాడీ గ్రాఫిక్ డిజైన్తో పాటు పల్సర్ అనే త్రీ డీ ఎంబ్లమ్స్ని కూడా నోటీస్ చేయొచ్చు. బీచ్ బ్లూ కలర్ పైన వైట్ ఇంకా బ్లాక్ కలర్ ఈ ట్రై కలర్ల కాంబినేషన్స్తో బాడీ గ్రాఫిక్ డిజైన్ని చాలా అద్భుతంగా ఇచ్చారు.
Twelve litres capacity fuel tank ఇచ్చారు. Twenty twenty four Pulsar N S one twenty five present మనకి ఈ ట్వంటీ కంప్లైంట్తో అప్డేట్ చేయడం జరిగింది. రైడర్ కంఫర్ట్ కోసం మనం ఇక్కడ ఒక ట్యాంక్ ప్యాడ్ని కూడా నోటీస్ చేయొచ్చు. రైడర్ మరియు పిలియన్ ట్రావెల్ చేయడానికి స్పోర్టీ లుక్స్తో ఉన్నటువంటి స్ప్లిట్ టైప్ సీట్స్తో పాటు పిలియన్ కంఫర్ట్ కోసం split type black colour grab రైల్స్ని provide చేశారు. ఇంజన్ స్పెసిఫికేషన్స్ గురించి చూస్తే, one twenty four point forty five C C single cylinder four stroke S O H C four valve air cooled B S six compliant D T S I engine, max power eight point eight two K W, eight thousand five hundred R P M, max torque eleven N M, seven thousand R P M. Bike colour ఇంకా బాడీ గ్రాఫిక్ డిజైన్తో మ్యాచ్ అటువంటి ఒక బెల్లీ ప్యాన్ని మనం ఇంజన్ కింద నోటీస్ చేయొచ్చు. ఈ బైక్లో మనకి అండర్ బెల్లీ ఎగ్జాస్ట్ సిస్టమ్ని ఇచ్చారు. పల్సర్ అన్ని ఎన్ఎస్ సిరీస్లో మనకి అండర్ బెల్లీ ఎగ్జాస్ట్ సిస్టమే ఉంటుంది. పల్సర్ ఎన్ఎస్ వన్ ట్వంటీ ఫైవ్లో మనకి ఫైవ్ స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ని ప్రొవైడ్ చేశారు. గేర్ లివర్ చూడడానికి మనకు ఈ విధంగా ఉంటుంది. Side stand engine cut off సిస్టమ్ని ఇచ్చారు. దీని ముఖ్య ఉద్దేశం రైడర్ బైక్ని గేర్లో ఉంచి సైడ్ స్టాండ్ రిమూవ్ చేయకుండా బైక్ ఇగ్నిషన్ని స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు బైక్ ఇగ్నిషన్ అన్నది స్టార్ట్ అవ్వదు. సేఫ్టీ పరంగా ఇదొక మంచి అప్డేట్గా చెప్పుకోవచ్చు. రియర్ సస్పెన్షన్ విషయానికి వస్తే నైట్రాక్స్ మోనోషాక్ సస్పెన్షన్ని ప్రొవైడ్ చేశారు. లేడీ సేఫ్టీ మరియు కంఫర్ట్ కోసం ఇక్కడ శారీ గార్డ్ ఆప్షన్ ఇచ్చారు. ఇది న్యూ బైక్ కాబట్టి ఇంకా ఇందులో శారీ గార్డ్ని ఇన్స్టాల్ చేయలేదు. ఈ బైక్ మనకి ఓపెన్ టైప్ చైన్ సిస్టమ్తో వస్తుంది కాబట్టి every five hundred to six hundred కిలోమీటర్స్కి ఒకసారి చైన్ని లూబ్ చేసుకోవాల్సి ఉంటుంది. రియర్ టైర్ సైజ్ చూస్తే hundred by ninety seventeen inches tubeless tyre with grey colour అలాయ్ వీల్తో వస్తుంది. ఈ గ్రే కలర్ అలాయ్ వీల్ పైన మనము బ్లూ కలర్ స్టిక్కరింగ్ని నోటీస్ చేయొచ్చు. ఇంకా రియర్ టైర్ని కవర్ చేస్తూ మనకు ఒక టైర్ హగ్గర్ని కూడా ప్రొవైడ్ చేశారు. ఈ టైర్ హగ్గర్ అన్నది రైనీ సీజన్లో చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఇంకా రియర్ బ్రేక్ సైజ్ విషయానికి వస్తే పల్సర్ ఎన్ఎస్ వన్ ట్వంటీ ఫైవ్లో మనకి వన్ థర్టీ ఎంఎం డ్రమ్ బ్రేక్ని ప్రొవైడ్ చేయడం జరిగింది. టైల్ ల్యాంప్ విషయానికి వస్తే ఎల్ఈడి టైల్ ల్యాంప్ మరియు బల్బ్ టైప్ టర్న్ సిగ్నల్ ల్యాంప్స్తో పాటు నైట్ టైం మనకి నెంబర్ ప్లేట్ క్లియర్గా కనిపించేలాగా ఇక్కడ మనకు ఒక లైట్ ఆప్షన్ని కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. బైక్ డైమెన్షన్ చూస్తే length two thousand twelve mm, width eight hundred and ten mm, height one thousand seventy eight mm, ground clearance one seventy nine mm, saddle height eight hundred and five mm, wheel base one thousand three hundred and fifty three mm, kerb weight one forty four kgs. Pulsar N S one twenty five top speed విషయానికి వస్తే one hundred and three kilometers per hour. Mileage విషయానికి వస్తే fifty to fifty five kilometers per లీటర్గా ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఇప్పుడు మీరు చూస్తున్న N S one twenty five ex showroom price Shri Raja Bajaj Badvel షోరూంలో ఒక లక్ష ఆరు వేల ఏడు వందల యాభై నాలుగు రూపాయలుగా ఉందండి. మీకు ఎగ్జాక్ట్లీ ఆన్ రోడ్ ప్రైస్ కావాలంటే మీ నియరెస్ట్ బజాజ్ షోరూమ్కి వెళ్ళి తెలుసుకోవచ్చు. Pulsar N S one twenty five అనేది ఒక నేకెడ్ స్ట్రీట్ స్పోర్ట్ బైక్ కాబట్టి మెయిన్గా ఈ బైక్ టీనేజర్స్కి ఇంకా కాలేజ్ స్టూడెంట్స్కి చాలా చక్కగా సూట్ అవుతుంది. ఇంకా మనకి ఎన్ఎస్ వన్ సిక్స్టీ ఇంకా ఎన్ఎస్ టూ హండ్రెడ్ కొనుక్కునే బడ్జెట్ మనతో లేనప్పుడు మనకు పాకెట్ ఫ్రెండ్లీగా ఉండడానికి Pulsar N S one twenty five అన్నది పర్ఫెక్ట్ చాయిస్ అండి. ఇంకా మనకి ట్వంటీ ట్వంటీ ఫోర్ మోడల్లో L E D D R L lights, L E D head lamp, fully digital speedometer ఇంకా యూఎస్బి ఛార్జింగ్ పోర్ట్ ఆప్షన్ని కూడా ఇవ్వడం జరిగింది. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.